నమస్తే నాగనాథ్ గారు.
నమస్కారం శ్వేత గారు.
నాగనాథ్ గారు, Meena rasi వారికి గురుగ్రహ వక్రి ప్రభావం ఎలా ఉండబోతుంది అండ్ వారి జీవితంలో ఎలాంటి మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి అండ్ ఈ టైంలో పర్టికులర్గా వాళ్ళకి మీరు చెప్పే పరిహారాలు ఏమిటి?
ఖచ్చితంగా శ్వేత గారు, హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. శ్వేత గారు, రాశ్యాధిపతి అంటారు, Meena rasi కి అధిపతి గురువు, ప్లస్ రాశ్యాధిపతి దశమాధిపతి కూడా ఈ గోచారంలో వాళ్ళకి గురుగ్రహమే అధిపతి.
ఓకే.
ప్రస్తుతం ఈ యొక్క గురుగ్రహము గోచారంలో మిథున రాశి అంటే Meena rasi నుంచి చూసుకుంటే చతుర్థ భావంలో కేంద్ర భావంలో ఉంటాడు. And at the same time వీళ్ళకి Meena rasi వాళ్ళకి వ్యయభావాధిపతి అయినటువంటి గ్రహము, లాభస్థానాధిపతి అయిన గ్రహము శని గ్రహం కూడా ఇప్పటికి వక్రిలో ఉన్నప్పుడు కూడా Meena rasi లో ఉంటాడు. సో వ్యయంలో రాహు ఉంటాడు. చూడండి ఎంత ఎంత బలమైనటువంటి గ్రహాలు వీళ్ళ చుట్టూ ఉన్నాయో.
Meena rasi వాళ్ళు ఇప్పుడు ప్రెసెంట్ ఇన్ని రాసుల్లో వీళ్ళదే పవర్ఫుల్ గా కనబడుతుంది నాకు.
Meena rasi అంటే గ్రహాల పవర్ఫుల్ ప్లానెట్స్ అన్ని ఉన్నాయి, కానీ కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటుందని మీకు చెప్తా ఇప్పుడు.
ఓకే.
అయితే ఇప్పుడు Meena rasi వాళ్ళు గమనించాలి ఏంటంటే వాళ్ళకి గురుగ్రహం యొక్క వక్రి సుమారు డెబ్బై తొమ్మిది రోజులు, అంటే ఇది అక్టోబర్ పదో తారీఖు స్టార్ట్ అయితే డిసెంబరు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. దీంట్లోనే మళ్ళీ వీళ్ళకి అతి అతిచార స్థితి అని ఉంటుంది గురువుది. అతిచారం అంటే చాలా వేగంగా ప్రయాణించడం గురువు. సో ఈ వేగంగా ప్రయాణించేటువంటి గురువు వీళ్ళకి అతిచార స్థితికి ఒక డేట్ కూడా తెలుసుకోవాలి వీళ్ళు. అంటే ఎయిటీన్త్ అక్టోబర్ నుంచి ఫిఫ్త్ డిసెంబర్ వరకు ఉంటాడు ఆల్మోస్ట్. సో అతిచార స్థితి ఒకటైతే వక్రి, వాళ్ళు రాశ్యాధిపతి కూడా ఆయనే అయ్యాడు కదా గురువు, వీళ్ళకి అనుకూల ఫలితాలే ఇస్తాడని చాలామంది అనుకుంటున్నారు. గురువు అతిచారంలో ప్రతికూల పరిస్థితులు ఇస్తారని కూడా శాస్త్రం చెప్తుంది. సో మరి వీళ్ళకి ఆల్రెడీ ఒక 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 గ్రహం వల్ల వీళ్ళకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే శనిగ్రహం వీళ్ళకి రాశిలో వక్రిలో ఉన్నప్పుడు కూడా రాశిలో ఉంటాడు వీళ్ళకి.
ఓకే.
ఓకే, వక్రిలో శని ఉంటాడు వీళ్ళకి Meena rasi వాళ్ళకి. And at the same time వీళ్ళకి నడుస్తుంది ఏంటి, ఏలినాటి శని కూడా ఉంది.
ఓ
Meena rasi వాళ్ళకి ఏలినాటి శని ప్లస్ వ్యయంలో రాహు. సో వ్యయంలో రాహు వీళ్ళకి ప్లస్ పాయింట్. అంటే గతంలో వీళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశారు, అంటే ఇల్లు కట్టుకోవాలనుకున్నారు, ఆస్తి కొనుక్కోవాలనుకున్నారు, ఏదైనా ఒక బ్యాంక్ లోన్ తీసుకొని ఏదైనా మళ్ళీ కొత్తగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారు. సో వీటికి సంబంధించినటువంటి ఎంతో కాలంగా వీళ్ళు కష్టాల్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా మొన్న మే మాసం నుంచి కొంచెం వీళ్ళకి అనుకూల పరిస్థితి ఏర్పడింది. వక్రిలో ఉన్నటువంటి శని, ఏలినాటి శని వాళ్ళకి ఆల్రెడీ రెండున్నర సంవత్సరాలు ఏలినాటి శని అయిపోయింది, ఇప్పుడు ద్వితీయ భాగంలో ఉంటారు Meena rasi వాళ్ళు. ప్లస్ వీటన్నిటికీ ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే వీళ్ళకి మిథున రాశి అంటే Meena rasi నుంచి నాలుగు గంటలు ఉంటాడు. సో ఇది వక్రిలో ఉన్నప్పటికి కూడా ఇది వీళ్ళకి అనుకూలమే, ఎందుకంటే కేంద్ర భావంలో ఉన్నటువంటి గ్రహము వీళ్ళకి ముఖ్యంగా ఫైనాన్షియల్ ఇష్యూస్లో వీళ్ళకి చాలా ఊరట ఉంటుంది. అంటే ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి చాలామంది సఫలంగా అనేటువంటి ఒక రంగం ఏదైనా ఉంది అంటే అది ఆర్థికమే, banking, banking, finance, anything related to the money, financial matters.
సో వీళ్ళకి అది ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క మూడు నెలలు ఏదైతే ఉన్నాయో, ఈ త్రీ మంత్స్ ఏదైతే డ్యూరేషన్ మనం సెవెంటీ నైన్ డేస్ వక్రి ఒకటిను, రెండోది మనం అతిచారం చెప్పుకున్నాం కదా, that is going to be the favourable time ఎవరికి? Meena rasi వాళ్ళకి.
Meena rasi వారికి.
అయితే ఇందులో మనము వీళ్ళు రాశ్యాధిపతి లక్షణాలు కూడా వీళ్ళు ఒకసారి ఈ టైంలో గ్రహించాలి. గురువు యొక్కది, గురువు యొక్క లక్షణం ఏం చెప్పాం మనం? ధాతృత్వము అని చెప్పాం, అంటే గొప్ప లక్షణం.
అవును,
రెండోది ఏంటంటే ఆశావాదం, ఆప్టిమిజం. ఎప్పుడు కూడా ఇప్పుడు devotional ఒక స్పిరిచువల్ మైండ్ సెట్తో ఉంటారు వీళ్ళు. ప్లస్ ఎప్పుడు జీవితంలో ఎదగడం కోసం వీళ్ళు చేసే ప్రయత్నాలు, వీళ్ళు చేసే ప్రయత్నాల కన్నా వీళ్ళు పక్కన వాళ్ళు ఎదగడం కోసం చేసేటువంటి మెట్లు వేస్తుంటారు వీళ్ళు.
ఓకే.
గుర్తుపెట్టుకోండి, ఒక Meena rasi వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు చేసుకునే పనులు వాళ్ళ తెలివితేటల కన్నా పక్కన వాళ్ళకి చేసేది ఎక్కువ ప్రయోజనాత్మకంగా ఉంటుంది. ఇది ఇది సృష్టి మేడం. ఇది Meena rasi వాళ్ళ హ్యాండ్ ఎట్లుంటుందంటే it is a welfare of others. అంటే మనకి కొంతమంది చెప్తారు చూడండి, ఒక ఆయుర్వేదం డాక్టర్ ఉన్నాడు, ఒక హోమియోపతి డాక్టర్ ఉన్నారు, వాళ్ళకి ఏదో ఒక హస్తవాచ ఉంటుంది, వాళ్ళు ఒక మెడిసిన్ ఇవ్వంగానే ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కూడా తగ్గినాయి లేకపోతే మెరుగుపడ్డాయని చెప్తారు చూడండి, హస్తవాచం చెప్తారండి. ఈ కేటగిరీకి వస్తారు ఈ Meena rasi వాళ్ళు. అంటే వాళ్ళలో డిఫాల్ట్ హీలింగ్ ఉంటుంది మేడం, ఒక స్పిరిచువల్ హీలింగ్ అనేది వాళ్ళకి డిఫాల్ట్ ఉంటుంది. కాబట్టి వీళ్ళు వ్యవహారాన్ని గెలవలేరు. వ్యవహారాన్ని గెలవాలంటే ఏం చేయాలి? మీరు తార్కికంగా మాట్లాడాలి, అబద్ధాలు చెప్పాలి, లేదా సందర్భ సహితమైనటువంటి మాటలు మార్చాలి. లే ఇంకొకటి చాలా ముఖ్యమైనది ఏంటి? భజన చేయాలి.
వీళ్ళు అవేం చేయరా?
ఈ మీ Meena rasi వాళ్ళు చాలా తొందరగా ఎవరిని పొగడరు.
ఓకే.
నిజమేనండి. ఒకటి వాళ్ళు చేసినటువంటి పనులు వాళ్ళు అభిమానించుకు అంటే అభినందించుకుంటారు, లేదా ఎదుటి వాళ్ళు చేసినటువంటి పనులు ఇంకా బాగా చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి భావజాలంతో ఉంటారు తప్ప తొందరగా Meena rasi వాళ్ళు పొగడరు.
ఓకే.
ఒకవేళ మిమ్మల్ని పొగిడినా మీ వెనక పొగుడతారు మేడం, పొగుడతారు కానీ మీ ముందు పొగడరు, మీ వెనక పొగుడతారు.
ఓకే.
సో ఈ లక్షణాలన్నీ ఉన్నటువంటి Meena rasi వాళ్ళు ఈ గురుగ్రహం ఉన్నటువంటి లక్షణాల్లో వీళ్ళు ఒక లక్షణాన్ని వీళ్ళు చాలా చాలా ఈ ముఖ్యంగా ఈ డెబ్బై తొమ్మిది రోజులు బాగా మేనేజ్ చేయాల్సి వస్తుంది. అది ఏంటంటే ఇందులో వీళ్ళకి అథారిటీ, గురువు దేనికి అధిపతి? గురువు గురువు బృహస్పతి దేవతలకే గురువు ఆయన. సో వీళ్ళ జీవితాశయం ఏంటి?
ఏంటి?
They wanted to become a guru. ఈ గురువు అవ్వాలి, ఎదుటి వాళ్ళ దగ్గర దృష్టిలో నేను గొప్పగా ఉండాలి, గర్వంగా ఉండాలనేట్టు ఒక ఒక ఆత్మన్యూన్యతతో ఉన్నటువంటి లక్షణాన్ని వీళ్ళు ఆత్మవంచన స్థాయికి కూడా తీసుకెళ్ళిపోతారు వీళ్ళు. ఈ కాంప్లెక్స్ ఏంటి మేడం, మీరు ఎదుటి వ్యక్తి మిమ్మల్ని గౌరవించడం కోసం మీరు చేసే పనిలో మీ ఇండివిజువాలిటీ పోవట్లే. మీరు మీలాగా ఉంటే అవతల వాడు గౌరవిస్తాడా లేదా అన్నది తెలిసిపోతుంది. కానీ మీరు ఆర్టిఫిషియల్గా ఉండడం, లేకపోతే సందర్భాన్ని బట్టి మీరు ఉండడము అన్నది మీరు ఈ ఒక పేరు కోసం చేసేది అయితే ఉంటుంది అండి. వీళ్ళు పేరు కోసం ఎంత కష్టపడతారో డబ్బు కోసం కష్టపడతారా?
నో, డబ్బు కోసం కష్టపడరు వీళ్ళు, పేరు కోసం కష్టపడతారు.
డబ్బు కోసం కష్టపడరు. ఓకే.
చూడండి ఎంత విచిత్రమైనటువంటి రాశి ఇది, ఎంత విచిత్రమైనటువంటి గ్రహస్థితి.
<chuckles>
వీళ్ళకి ఆల్రెడీ ఏలినాటి శని రెండున్నర సంవత్సరాలు బాగా పిండేసి ఉంటుంది వీళ్ళని. రాహువు కూడా ఇప్పుడు వ్యయంలో ఉన్నాడు కాబట్టి రాహు కుంభరాశిలో వీళ్ళకి కొంత ప్రయోజనాత్మకంగా ఉంటుంది. తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి ఆస్తులు కానీ, గతంలో కోర్టులో పెండింగ్లో ఉన్నవి, లిటిగేషన్లో ఉన్న ల్యాండ్స్, ఇవన్నీ కూడా వీళ్ళకి సెట్ అయ్యి కాస్త ఆర్థికంగా కాస్త బలపడేటువంటిది మొన్న ఏప్రిల్ మే నుంచి స్టార్ట్ అయింది. కానీ అతిచార స్థితిలో వీళ్ళు చేయకూడనటువంటి పని కూడా మీకు ఒకసారి చెప్పాలి.
చెప్పండి.
వీళ్ళు వీళ్ళు మొహమాటం ఎక్కువ ఉంటుంది మేడం వీళ్ళకి,
మొహమాటం,
భయంకరమైన మొహమాటం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులే వీళ్ళకి బాగా శటకోపం పెడతారు. అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, కోర్టు వరకు లావా కోర్టు లావాదేవీలు, వీటన్నిటిలో కూడా వీళ్ళని కన్విన్స్ చేస్తే వాళ్ళ షేర్ కూడా ఎదుటి వాళ్ళకి ఇచ్చేటువంటి సున్నితత్వం ఉంటుంది వీళ్ళకి. అక్కడ వాళ్ళు ప్రాక్టికల్గా ఉండరు. మీరు ఎవరైతే మీకు ఫేవర్ చేస్తారో వాళ్ళందరినీ మీరు మంచి వాళ్ళు అనుకుంటున్నారో అంటే మీరు ఏం మీ దగ్గర మీ దగ్గర ఏం లేనట్టు. You are not practical. మీకు తెలుసు ఒక వ్యక్తి మీ దగ్గరికి ఎందుకు వచ్చాడు, ఏ ఉద్దేశంతో వచ్చాడో తెలిసిన తర్వాత కూడా మీరు వాళ్ళకి ఫేవర్ చేస్తున్నారు, వాళ్ళ కేవలం వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ బిహేవియర్ని బట్టి అంటే అర్థం ఏంటి? You are not practical. మీరు మీలో మీరే ఒక మాయని, ఒక ఆత్మవంచనని మీరు సృష్టించుకోకుండా మిమ్మల్ని ఎవరు మోసం చేస్తారు? ఇప్పుడు వీళ్ళకి ఈ మూడు నెలల ఛాలెంజ్ అదే.
Okay.
They invite people to deceive them, they invite people to entice them. Whose mistake it is? వీళ్ళదే, వాళ్ళదే.
ఆటోమేటిక్గా
అందులో ఇంకొకటి ఏంటి, వాళ్ళకి ఏలినాటి శని కూడా ఉంది, అది కూడా గమనించాలి.
ఓకే.
గురు వక్రి, గురు గురువు యొక్క అతిచారం ఒకటే కాదు, వాళ్ళకి ఆల్రెడీ ఏలినాటి శని నడుస్తుంది. సో వీళ్ళు ఇప్పుడు ఎలా ఉండాలి, గురువుకు ఉన్నటువంటి ఒక భయంకరమైనటువంటి లక్షణాన్ని వీళ్ళు ఎగ్జిక్యూట్ చేయాలి. ఏంటి? ఎదగడానికి ప్రయత్నం చేయాలి. అంటే నేను ఎదగాలి. So what you have to do is you have to be self centered. నీ వరకు నువ్వు ఆలోచించుకో, అర్థమైందా? తర్వాత ఎవరన్నా నీ వరకు నువ్వు ఆలోచించు. నీకున్నటువంటి ఆధ్యాత్మిక బలం ఏంటి అంటే క్షమాగుణం, ప్రేమ. గుర్తుపెట్టుకోండి, Meena rasi వాళ్ళకు ఉన్న క్షమాగుణము, ప్రేమ బహుశా వేరే రాశులకు అంత పవర్ఫుల్గా ఉండదు. ముఖ్యంగా ప్రేమ భావం. మీరు ఎంత లోతుగా వెళ్ళండి, కోపం వస్తే తిడతారు, అరుస్తారు తప్ప కానీ మనసులో పెట్టుకోరు వాళ్ళు. సో చాలా జాలి. నాకు తెలిసి పది మందిలో తొమ్మిది మందికి జంతు ప్రేమ ఉంటుంది Meena rasi వాళ్ళకి.
ఓ.
సో అంత అతి సున్నితమైన మనస్తత్వం వల్ల వీళ్ళకి ఎక్కువ చూడండి స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. చాలా మంది Meena rasi వాళ్ళకి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇయర్ డ్రమ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి వీళ్ళకి. అతి సున్నితత్వం వల్ల వ్యవహారంలో ఓడ ఓడిపోవడం చేతగాక, గెలవడం గెలవడం చేతగాక ఓడిపోవడగా వీళ్ళు వ్యవహారంలో బీపీ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి.
ఓకే.
అంటే ఇది మీరు పది మందిలో ఆరుగురికి ఉంటాయి ఆవేశము, అసందర్భమైనటువంటి కోపం, ఇవన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు ఎలా ఉంటారు, అది మళ్ళీ వాళ్ళని డామినేట్ చేస్తుంది. ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు ఎలా ఉంటారు, వెరీ సాఫ్ట్, కైండ్, లవబుల్ ఉంటారు. పది మందిలోకి వచ్చేటప్పటికి గొడవలు, ఈగో ప్రాబ్లమ్స్ వచ్చి అరుస్తారు. కానీ ఒక్కళ్ళే ఉన్నప్పుడు మళ్ళీ అది మర్చిపోతారు వీళ్ళు. ఎందుకు? వాళ్ళలో ప్రేమ భావం అంత డామినేటింగ్ ఉంటుంది. సో దయచేసి ఈ వక్రి టైంలో, అతిచారం టైంలో మీరు అనవసరమైనటువంటి వ్యక్తులు ఎంటర్టైన్ చేసి ఈ యొక్క సన్మానాలు, సత్కారాల కార్యక్రమాలకు మీరు చమరగీతం పాడకపోతే అసలే మీకు ఏలినాటి శని నడుస్తుంది, శని వక్రి.
guru vakri plus గురు అతిచారం, ఇన్ని లక్షణాల మధ్యలో మీరు యుద్ధం చేసేటప్పుడు ప్రకృతి కూడా మీకు వికటించే అవకాశం ఉంటుంది.
ఓకే.
డిసెంబర్ ఐదో తారీఖు వరకు మీరు గమనించాల్సింది ఏంటి? You have to observe your own self. మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి. మీ యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, కొత్త కొత్త ఆలోచనలు, క్రియాశీలాత్మక క్రియాశీలకమైన ఆలోచనలు ఉన్నాయి చూడండి, ఈ ఆలోచనలకి కొంచెం బ్రేక్ వేసి ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాబ్లమ్స్, మీరు last two and half years me life ఎట్లా ఉంది, దానికి అనుగుణంగా మీరు ఏం పని చేసినా మీరు పాస్ట్ మెమరీస్ని, పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ని స్ట్రాంగ్గా కన్సిడర్ చేసి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో, ఫ్యామిలీ మెంబర్స్ విషయాల్లో చాలా ష్రూడ్గా, ఇండిపెండెంట్గా ఉండండి.
ఓకే.
సో దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఇంపెండింగ్ అంటే రాబోయేటువంటి సమస్యలు, ఆర్థికపరమైనవి, కుటుంబపరమైనటువంటి సమస్యలు కూడా నివారించబడతాయి.
సో ఈ పర్టికులర్ టైంలో వీళ్ళు ఏ విధమైన పరిష్కార సారీ పరిహారాలు పాటించాలి?
నాకు తెలిసి వీళ్ళు ఒకటే పరిహారం పాటించాలి. ఏంటంటే వీళ్ళ ఊహలు ఉంటాయి చూడండి మేడం.
ఎస్.
అంటే మేషరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి ఒక ఒక లైన్ ఉంటుంది, they are not the ambitious people, they are the day dreamers అని. అంటే ఆశయం కన్నా కలలు ఎక్కువ అంటారు వాళ్ళు. సో వీళ్ళ కలల్లో, ఊహల్లో, అజంప్షన్స్లో వీళ్ళు ఎలా ఉంటారో బయట ప్రపంచంలో కూడా అదే ఎత్తుకుంటారు. మీనరాశి అంటే ఏంటి చెప్పండి? చేప, అవునా?
చేప.
చేప ఎక్కడ ఉంటుంది?
నీళ్ళల్లో,
సముద్రంలో, చెరువుల్లో, ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ ఉంటుంది, అవునా? సో దాని ఊహల్లో ఉండేటువంటి ప్రపంచము అక్కడ మనిషి బతకలేడు. అక్కడ లోపల ఏముంటుంది మేడం? ఒక సముద్రంలో మీరు చేపను తీసుకుంటే అక్కడంతా పాకురు, రకరకాల అట్మాస్ఫియర్స్ ఉంటాయి అక్కడ లోపల. అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కానీ ఆబ్జెక్ట్స్ కానీ చాలా డిఫరెంట్ ఉంటుంది. అదే చేపను తీసుకొచ్చి మీరు ఒడ్డు మీద వేస్తే ఏమవుతుంది?
గిలగిలా కొట్టుకుంటుంది.
ఈ ఒడ్డు అన్నదే వ్యవహారం. మీనరాశి వాళ్ళకి సముద్రమే వాళ్ళ ఊహ. చూడండి, వాళ్ళ ఇల్యూజన్, ఇమాజినేషన్ అంతా సముద్రం. ఒడ్డు ఏంటి? ప్రపంచం, బయట ప్రపంచం, వాస్తవిక ప్రపంచం, realistic world and materialistic world. ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళు ఎలా అయిపోతారు? మోస్ట్ సఫకేటింగ్ లైఫ్ ఉంటుంది వాళ్ళకి. ఈ సఫకేటింగ్ లైఫ్ వల్ల వీళ్ళు ఏం చేస్తారు? రకరకాల మాడిఫికేషన్స్ చేసుకుంటారు. ఈ మాడిఫికేషన్స్ అన్ని ఎటు తీసుకెళ్తాయి వీళ్ళకి? గుర్తింపు, ఆధిపత్యం. ఈ ప్రాసెస్లో ఆత్మవంచన. మోస్ట్ సెల్ఫ్ డెసెప్టివ్ రాశి ఏదైనా ఉంది అంటే అది మీనరాశి జ్యోతిషంలో ఉంటుంది.
ఓకే.
సెల్ఫ్ డెసెప్షన్ అంటే ఏంటి?
ఆత్మ.
ఆత్మవంచన. మిమ్మల్ని మీరు మోసం చేసుకునేటువంటి ఊహలు, నమ్మకాలు, భ్రమలు ఒకవేళ ఏ రాశికైనా ఎక్కువ ఉన్నాయంటే మీనరాశికి. సో కాబట్టి ఇప్పుడు అనవసరమైన ఊహలకు వాటికి వెళ్ళి ఎదుటి వ్యక్తుల్ని మీ జీవితంలో వాళ్ళు మోసం చేయడానికి మీరే బీరువా బీరువా ఓపెన్ చేసి తాళం చేతి వాళ్ళకి ఇచ్చినట్టు కాకుండా you have to be very practical. And ఈ సెవెంటీ నైన్ డేస్ మీ కుటుంబ సభ్యులే ఆర్థిక లావాదేవీల విషయాల్లో అధర్మంగా వెళ్తున్నారు అంటే మాత్రం మీరు ప్రతిఘటించండి. ఎందుకంటే గురువు జ్ఞానానికే మాత్రమే కాకుండా ధర్మానికి, విలువలకు కూడా అధిపతి. So you follow all the fundamental values and dharma, that's all. So ఇది మీకు ప్రతికూలంగా మారకుండా ఒకటి ఉంటే అనుకూలంగా మారేటువంటి అవకాశాన్ని కూడా మీ చేతిలో ఉంటుంది.
సూపర్ నాగనాథ్ గారు, సూపర్ ఇన్ఫర్మేషన్. మీనరాశి అనేది యాక్చువల్గా చాలా పవర్ఫుల్గా మీరు స్టార్ట్ చేశారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు పాటించాల్సిన నియమాలు కూడా చాలానే ఉన్నాయి. బట్ మీరు చెప్పినట్లుగా ఈ డిసెంబర్ ఫిఫ్త్ వరకు మీరు చెప్పిన ప్రొసీజర్స్ ఫాలో అయితే డెఫినెట్గా everything will be all right.
Yes, okay, welcome.
Anyways, thank you Nagnath garu.